దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఇప్పుడు పాకిస్తాన్ మనకి ఉగ్రవాదం గురించి పాఠాలు నేర్పే పరిస్థితికి వచ్చేసింది. దొంగ చేతికే తాళాలు ఇచ్చింది ఈ ఐరాస. ఐక్యరాజ్య సమితి మీద ఉన్న కొద్దో గొప్ప గౌరవం పూర్తిగా పోయింది. మీరు ఆలోచించండి ఒక్కసారి. భారతదేశాన్ని ఇరుకుని పెట్టడానికి కాకపోతే పాకిస్తాన్కి ఐరాస భద్రతా మండలిలో ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్ గా పాకిస్తాన్కి ఎలాగిస్తుంది ఐరాస? అసలు ప్రపంచంలోనే కరడగట్టినటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లోనే దొరికారు. అంతెందుకు, అమెరికానే బిన్ లాడెన్ని అక్కడ చంపించింది. అమెరికానే కదా చంపింది. మరి అమెరికా చంపినప్పుడు, అంటే అక్కడే ఉగ్రవాదులు ఉన్నప్పుడు అసలు పాకిస్తాన్కి ఏ విధంగా ఇస్తుందో అర్థం కాలేదు. ఇది కాకుండా తాలిబాన్ల ఆంక్షల కమిటీ కూడా ఇప్పుడు పాకిస్తాన్ ని ఎంపిక చేసింది ఐరాస. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్కి భారతదేశానికి ఎంత ప్రమాదం పక్కన పెట్టి, సరే ఆఫ్ఘనిస్తాన్ పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ వైస్ చైర్మన్ పదవికి పాకిస్తాన్కి ఇవ్వడం వల్ల ఇంతకు ముందు కూడా మన హిందువుల్ని నలుగురిని ఉగ్రవాదులుగా చేర్చాలని ఐరాసలో చాలా ప్రయత్నాలు చేసినటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు అది చాలా సులభమైపోతుంది. దీంతో పాటు ఉగ్రవాదులుగా అక్కడ నమోదైనటువంటి వారందరినీ కూడా బయటికి తీసుకొచ్చేసి వాళ్ళందరినీ కూడా ఆ లిస్టులో నుంచి చెరిపే ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా భారత్లో ఏ ఏ సంస్థలు అయితే ఉగ్రవాద కార్యక్రమాలు చేశాయో వాటన్నింటి పేర్లు తీసే ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతుంది. అసలు ఐరాసకి బుద్ధి ఉందా లేదా అసలు అర్థం కాని పరిస్థితి. అసలు ఇంత చండాలమైనటువంటి నిర్ణయం ఐక్యరాజ్య సమితి తీసుకుంటుందని బహుశా నేను కలలో కూడా ఊహించలేదు. ప్రతి భారతీయుడు కూడా అదే ఊహించుంటాడు. సో ఈ ఐక్యరాజ్య సమితి అనే తన విలువల్ని పూర్తిగా కోల్పోయిందని చెప్పొచ్చు. లష్కరే తొయ్యబ్బా, జైషే మహమ్మద్, ఇంకా చాలా సంస్థలు ఈ పాకిస్తాన్లోనే కదా కొలువై ఉన్నాయి. ఒకడా ఇద్దరా, ఒసామా బిన్ లాడెన్తో సహా దావుద్ ఇబ్రహీము, ఇప్పుడున్నటువంటి ఆ మసూద్ గాడు, సయీద్ గాడు, వీళ్ళందరూ అక్కడే కదా కొలువై ఉన్నారు. పుట్టినిల్లు మెట్టినిల్లు అక్కడ కొన్ని సంస్థలు పుట్టాయి. బయట పుట్టినటువంటి వాటిని కూడా అక్కడ ఆశ్రమిస్తుంది పాకిస్తాన్. ఇప్పుడు ఎంత ప్రమాదము. అంతేకాదు, ఇప్పుడు తాలిబాన్లకు కూడా ఆ ఆయుధాలు దిగుమతులు ఎగుమతులు అన్నిటి మీద నిషేధం విధిస్తుంది పాకిస్తాన్. నిజానికి పాకిస్తాన్ ఉగ్రవాద నిరోధక చైర్మన్ పదవి మీద కన్నేసింది చాలా రోజులుగా. చివరికి వైస్ చైర్మన్ అయితే ఇచ్చి సరిపెట్టారు. కానీ ఏదో మరి వైస్ చైర్మన్ అయినా పర్లేదు కదా ఎంతో కొంత. ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు దానికి ఇవన్నీ కూడా కలిసి వచ్చిన పరిస్థితులే. మరి ఈ ఐక్యరాజ్య సమితి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో మీరే ఆలోచించండి.